Hello guys, welcome back to my channel. నేను మీ Sanjana. Happy Sunday. So Sunday రోజు బ్లాగ్ అండి. పొద్దున్నే ఇంకా నేను పోయిన వారం చెప్పినట్టు చేపలు తినాలని ఉంటే ఇంకా వెళ్ళడం డాడీ కుదరలేదు అనేసి ఇంకా ఈ సండే రోజు అయితే చేపల స్పెషల్ చేసుకుందాం అనేసి చేపలు తెప్పించుకొని చేస్తున్నాము. సో ఇంకా అక్కడ ఏదో మాట్లాడుతున్నాను అనమాట. మార్నింగే మంచిగా సండే రోజు ఎందుకో అండి నాకైతే లేజీ అనిపిస్తుంది. సో ఏ అన్ని డేస్తో కంపేర్ చేస్తే మార్నింగ్ ఏ వర్క్స్ ఫినిష్ ఆవు, ప్లస్ నాకు స్నానం చేయడం కూడా చాలా లేజీగా అనిపిస్తుంది. అసలు ఆ డే అంతా ఎందుకో తెలీదు, ఎప్పుడెప్పుడు గడిచిపోతుందా అన్నట్టు ఉంటుంది అనమాట. నాకైతే అంత చిరాకు అనిపిస్తుంది. ఎవరికైనా ఇట్లా ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను ఫిష్లోకి. ఏం చేస్తానంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు అండ్ టమాటోస్ మంచిగా అవి మగ్గాలన్నమాట. ఎక్కువ రెడ్గా కాకపోయినా కూడా కొంచెం అది ఉడికినట్టు ఉంటే అది పచ్చివాసన రాదనమాట. సో దాంట్లోకి కొత్తిమీర ఇవి కాడలు ఉంటాయి కదా, అవి వేసేసాను. కొంచెం దాంట్లో మగ్గిస్తే బాగుంటుంది అనేసి. ఏం లేదు, ఇప్పుడు డైరెక్ట్ దాన్ని మిక్సీ చేసేసుకోవడమే. ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. కొంచెం చల్లగా అయినాకనే మిక్సీ పట్టానండి, అంత వేడిగా ఉన్నప్పుడు ఏం పట్టలేదు. సో ఇదైతే మిక్సీ పట్టేసుకున్న తర్వాతనే మెయిన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. చేపల కర్రీలో ఈ మిక్సీ ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది. దీంట్లోకి అయితే లవంగాలు అండ్ ఏ స్పైసెస్ ఉంటే ఆ స్పైసెస్, నా దగ్గర ఆ రోజు ఏమో లేకుండే, అది వేరేదనమాట. సో చెక్క, లవంగా అండ్ షాజీరా అయితే నేను డైరెక్ట్ ఆయిల్లో వేసేస్తాను. ఇంకా స్పైసెస్ మనకు నచ్చిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకొని దాంట్లోకి ఉప్పు కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇదైతే మిక్సీ పట్టుకుంటే మంచిగా ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేయడమే. ఇంకా మిక్సీ అయితే అయిపోయిందనమాట.
ఇంకా అదే కడాయి ఉంది కదా,
దాంట్లోనే ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. మనం చేపల కర్రీ ఇట్లా చేసినప్పుడు కొంచెం వెట్టు ఉన్న బాండీస్ తీసుకుంటే అవి మంచిగా ఉడుకుతాయి అండ్ ఒకటికొకటికి అంటే విడిపోకుండా వస్తుంది కాబట్టి ఇట్లాంటివే ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా. సో అందరు అట్లా చెప్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే మంచిగానే పడుతుంది, పులుసు కాబట్టి. దాంట్లో చింతపండు వేస్తాం కాబట్టి చింతపండు వేసే కర్రీస్లో ఏ దేంట్లో అయినా ఆయిల్ మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇందులోకి షాజీరా అండ్ మిర్చిస్ అయితే వేసాను. సో వేయాలి కాబట్టి మిర్చిస్ వేసానండి, లేకపోతే అంత వేయాల్సిన అవసరం కూడా లేదు. దీంట్లోకి మిక్స్ చేసుకున్న పేస్ట్ వేసేస్తే మంచిగా అది ఆయిల్ అంతా బయటకు వస్తేనే బాగుంటుంది అనమాట. అది ఎంత ఫ్రై చేసినా కానీ కొంచెం ఇది మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. సో కాసేపు అయితే మగ్గించుకుందాము. దీంట్లోకి నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో ఎక్కువ తీసుకొచ్చాడు అనమాట డాడీ, మంచిగానే తీసుకొచ్చాడు కాబట్టి నేను ఇక్కడ అన్నీ ఎక్కువ ఎక్కువనే వేస్తున్నాను. సో ఇదంతా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ నేనైతే దాన్ని మూత పెట్టి మగ్గించాను అనమాట. ఆయిల్ అంతా మంచిగా సపరేట్ అయితే బాగుంటుంది అనేసి. సో ఇంకా దీంట్లోకి వాటర్ ఉంటాయి కదా, మనం మిక్సీలో వేస్ట్ చేయం కదా ఎప్పుడైనా, దాంట్లో అవి వాటర్ వేసేసుకొని వేసేసుకొని ఇంకా మిక్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇది మెయిన్ మెయిన్ ప్రాసెస్.
ఇంపార్టెంట్ అనమాట. పక్కన ఇంకో కడాయి తీసుకొని దాంట్లోకి మెంతులు అయితే వేసేసాను. మెంతులు మెంతులు అనేది చేపల కూరలో మ్యాండేటరీ ఖచ్చితంగా. మెంతులు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని దాంట్లోకి జీరా కూడా వేసుకున్నాను. సో ఇవి మూడు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇదే మెయిన్ టేస్ట్ ఇస్తుంది చేపల కూరకి. ఏ మసాలాలు ఏవి టేస్ట్ ఇవ్వండి, ఇవే మెయిన్ టేస్ట్ అనమాట. సో అప్పట్లో ఇవి లేకుండా చేసాను చేసేదాన్ని, అమ్మ కూడా చేసేది, ఎందుకో టేస్ట్ అనిపించేది కాదు. ఇది వేసిన తర్వాత మంచి టేస్ట్ స్టార్ట్ అయిందనమాట. ఇంకా మన పక్కన ఈ కర్రీ కూడా ఇంకా ఆయిల్ అయితే సపరేట్ అవ్వడానికి స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకొంచెం ఫ్రై ఫ్రై అవ్వాలి. సో చేపల కూర చేసేటప్పుడు పెద్ద ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ మనం ఇది ఫ్రై చేసుకునేటప్పుడే ప్రాసెస్ అండి. చేపలు వేసాక అయితే అసలు టైమే తీసుకోదు కదా. సో ధనియాలు కూడా ధనియాల పొడి ఇంట్లో అయిపోయిందని చూసుకోలేదు. ఇంకా ఈ కొంచెం ధనియాలు ఇట్లా ఉంటే ఇవి ఇంకా ఫ్రై చేసేసుకొని మిక్సీ పడదామనేసి చూస్తున్నాను అనమాట. సడన్గా అసలు మనకు నాన్ వెజ్ కర్రీస్లో ఇవి లేకపోతే అసలు బాగుండదు కదా, కొంచెం మంచి టేస్ట్ని యాడ్ చేస్తుంది కాబట్టి ఇంకా ఇవి కూడా మిక్స్ చేద్దాం అనేసి ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే మంచిగా సపరేట్ అయిపోయిందండి. దీంట్లోకి మనము నెక్స్ట్ కారం వేసేసుకోవాలి. కారం అయితే మనకు టేస్ట్కి తగ్గట్టు, ప్లస్ చేపల కూరలో కారం ఉండాలి. అండ్ ఇది నాన్ వెజ్, మనం చింతపండు యాడ్ చేస్తాం కాబట్టి అండ్ వాటర్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి మాకు అంటే మేము గట్టిగా తినేవాళ్ళం కారం కాబట్టి మాకు చాలా చాలా ఎక్కువ పడుతుంది అనమాట. సో నేను ఒక ఫోర్ స్పూన్స్ అట్లా యాడ్ చేశానండి. ఈ గ్రేవీ చూసారా ఎంత బాగుందో అసలు, మంచి థిక్ గ్రేవీ వచ్చింది. సో కొంతమంది అయితే నీళ్ళు నీళ్ళుగా చేసుకుంటారు, అస్సలు టేస్ట్ అనిపించదు. ఇట్లా ఈ ఆయిల్ అయితే మంచిగా బయటకు వచ్చేసిన తర్వాత ఇందులోకి ఫస్ట్ చేపలు యాడ్ చేసేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఇంకా నేను ఇట్లా వేద్దామనేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఫస్ట్ చేపలు వేసిన తర్వాతనే ఇంకా పులుసు చేద్దామని పులుసు వేద్దామనేసి అనుకున్నాను. సో ఇంకా చేపలు చూసారా, ఇంత డాడీ తీసుకొచ్చిన తర్వాత కూడా మేము ఫ్రైకి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఆ రోజు ఇదే సరిపోతుంది, ఇంకా ఏం చేస్తామనేసి ఇంకా చేపల ఫ్రై అయితే ఇంకా నేను చేయలేదన్నమాట, ఇదే సరిపోతుంది అనేసి. సో ఇంకా ఇప్పుడైతే ఒక టూ మినిట్స్ అక్కడ మగ్గించానండి. సో తర్వాత మనకు చింతపండు పులుసు మనకు తగ్గట్టుగా టేస్ట్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. సో వేసుకున్న తర్వాత దీన్ని ఏముంటుంది, మనము దంచి పెట్టుకున్న మసాలాలు అండ్ ధనియాల పొడి ఇవి ఉంటాయి కదా, ఇవి వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అయిపోతుంది కర్రీకి. సో ఒక టూ మినిట్స్ దీన్ని మగ్గించిన తర్వాతనే ఏమైనా వేసుకోవచ్చు. అక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో అనేసి.
హ్యాపీ సండే అందరికీ. సో ఇప్పుడు చేపల కర్రీ రెడీ అయిపోతుంది. ఎక్కువగా తీసుకొచ్చాడు కాబట్టి కొంచెం కర్రీ కొంచెం ఫ్రై అన్నట్టు చేసుకున్నాం. బట్ ఎక్కువ చేసినప్పుడు కుదరదండి, తక్కువ చేసినప్పుడు ఆబ్వియస్లీ కుదరదు ఎవరికైనా. బట్ ఎక్కువ చేసినప్పుడు కొంచెం డౌట్గా ఉండింది. మరి ఏం చేస్తానో చూద్దాం. కర్రీ అయితే ప్రాసెస్ చూపెడుతున్నాను కదా. ఇంకా మసాలా అండ్ ధనియాల పొడి వేస్తే సెట్.
చూసేయండి.
కర్రీ ఉడుకుతున్నప్పుడు ఆ సౌండ్ అయితే భలే వస్తుంది కదండి, మంచిగా అనిపిస్తుంది నా మనకు. అంటే మొహం మీద చిట్లుతుందో ఏమో అనేది ఆ భయం ఉండదు, ఎందుకంటే అవి వాటరే కాబట్టి ఎక్కువగా అట్లా ఛాన్సెస్ లేవు కాబట్టి నాకైతే మంచిగా అనిపిస్తుంది. అది కర్రీ అయిపోయేంత వరకు నేను అక్కడే ఉంటాను అనమాట. నాకు ఉడుకుతున్నప్పుడు చూస్తే మంచిగా అనిపిస్తుంది. సో చూసారా, గ్రేవీ మంచి థిక్గా వచ్చిందనమాట. మనం వేసిందే కొన్ని ఆనియన్స్ అయినా కూడా మంచిగా కరెక్ట్ తగ్గట్టు వేస్తే మంచిగా థిక్గా వస్తుంది, నీళ్ళు నీళ్ళు ఉంటే బాగుండదు అనమాట. సో ఈ స్పైసెస్ అయితే అన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఎక్కువ కలపద్దు కదా, నేను పైన పైన అట్లా కలిపేస్తున్నాను. కలపకపోయినా పర్లేదండి, ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది మనకు ఆ వేడికే. సో ఇంకా నేను ఇంకా లాస్ట్కి అయితే దీంట్లోకి కొత్తిమీర కూడా యాడ్ చేశాను. సో ఫ్లేవర్ కోసం చేశాను అనమాట. ఇది కూడా అవసరం లేదు, చేపల కూరలో కూడా చాలామంది వేయరు కొత్తిమీర, బట్ వేసినా కూడా బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఎప్పుడు వేయను, ఫస్ట్ టైం వేసాను అనమాట. సో ఆయిల్ అయితే ఆయిల్ ఉంటేనే బాగుంటుందని చెప్పాను కదా, ఆయిల్ ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్కి బాగుంటుంది అనమాట. మనం స్పెషల్లీ డైట్ కోసం తినే వాళ్ళం అయితే ఆయిల్ లేకుంటే చేసుకోవచ్చు, అదొక టేస్ట్ ఉంటుంది, ఇది ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. సో కర్రీ అయిన తర్వాత చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో అసలు, నాకైతే నోరు ఊరిపోతుంది. చాలా బాగా కుదిరింది అసలు, నిజంగా చెప్తున్నాను. ఇంత ఎక్కువ క్వాంటిటీలో చేయడం ఫస్ట్ టైము, అది కూడా మంచిగా కుదిరింది అనమాట. కుదరకపోతే ఫీల్ అయ్యేదాన్ని ఇంత కర్రీ వేస్ట్ అయిపోతుందో అనేసి. మా వాళ్ళకి కూడా చాలా నచ్చింది. ఇంకా అమ్మ డాడీ మంచిగా ఎంజాయ్ చేస్తారు. అమ్మకు నచ్చదు ఎక్కువ, సో ఇంకా డాడీ నేనే మంచిగా తింటాము. అంటే అమ్మ సూప్తో ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది, తనకి ఇట్లా పీసెస్ నచ్చవన్నమాట. సో ఇక్కడైతే మంచిగా కుమ్మేసాం.
హలో గాయ్స్, చేపల కూర అయితే మంచిగా తృప్తిగా తినేసిన తర్వాత మూవీకి వెళ్దాం అనేసి వెళ్తున్నాము. అప్పటికప్పుడే బుక్ చేసేసుకున్నామండి. ఇవాళ దొరికాయి, సండే రోజు మంచిగానే టికెట్స్ దొరికాయి అనమాట. సో వెళ్ళిపోతున్నాం. మాకు ఇక్కడ మంచిర్యాల దగ్గర జెమినీ థియేటర్ ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము. నాకైతే ఫస్ట్ డేనే చూడాలనిపించింది, బట్ ఇంకా టికెట్స్ ఉండాలి కదా అవైలబుల్, అండ్ ఆ రష్లో మనం వెళ్ళలేం కాబట్టి సో ఇప్పుడు వెళ్తున్నాము. Three days after three days తర్వాత మూవీకి వెళ్తున్నాం అనమాట. చాలా ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయింది ఆ సినిమా. సో చూద్దాం ఎలా ఉంటుందో. రివ్యూస్ కూడా చాలా బాగా ఇస్తున్నారు, కొంతమంది అయితే నచ్చట్లే అని చెప్తున్నారు, బట్ ఎక్కువ పాజిటివ్ రివ్యూసే ఉన్నాయన్నమాట. సో ఇంకా వెళ్ళి చూడాలి మూవీ అయితే. సో సాడ్ న్యూసెస్ కూడా ఉన్నాయి కదా, మూవీకి వెళ్ళిన వాళ్ళు ఎట్లా అయిపోయారు అనేసి. సో ఇంకా ఏం చేస్తాం మనం, ఏం చేసేది లేదండి. ఫస్ట్ డే వెళ్ళకపోవడం బెస్ట్. సో కొంచెం అబ్బాయిలు అట్లా వెళ్తేనే బెస్ట్. ఫస్ట్ డే అమ్మాయిలకు అంతా ఉండదు కాబట్టి కొంచెం దూరం దూరంగా సెకండ్ డే థర్డ్ డే వెళ్ళిందే బెస్ట్ అనేసి నా ఫీలింగ్ అనమాట. సో మూవీ చూసేసి వచ్చాక చెప్తాను ఎలా ఉందో నా రివ్యూ. బాయ్.
అప్పటికప్పుడే ఇంకా డిసైడ్ అయిపోయి మూవీకి వెళ్ళిపోతున్నాము. అప్పటికే త్రీ డేస్ అయిపోతుంది రిలీజ్ అయిపోయి. ఇంకా నా మనసు ఆగట్లేదు అనమాట, చూడాలి చూడాలి అనిపించి ఇంకా వెళ్ళిపోతున్నాము. మరి రియా పాప చూసారా, తనైతే మంచిగా ప్రిపేర్డ్గా ఉంది. మంచిగా చలి పెడుతుందేమో అనేసి చెవులకి మంచిగా కవర్ చేసేసుకుంది అండ్ షూస్ వేసేసుకుంది. వేడిగా అయిపోయిందనమాట. సో హాయ్ చెప్తున్నారు.
అసలు రియా పాపకి
ఈ ఏజ్లో ఉన్న పిల్లలైతే థియేటర్స్లో ఎక్కువసేపు ఉండలేరు. అండ్ ఇది పెద్ద సినిమా కాబట్టి ఏడుస్తుందో ఏమో, అసలు ఏమవుతుందో అనేసి నేనైతే భయపడ్డాను అనమాట. వాళ్ళ మమ్మీ చెప్తుంది కల్కి సినిమా కూడా చూసిందంట, అన్ని పెద్ద పెద్ద పాన్ ఇండియా మూవీసే చూసింది ఇంత చిన్న ఏజ్లో, ఏం ఏడవలేదని చెప్పింది. బట్ అప్పటికి ఇప్పటికి కొంచెం పెద్దగా అయింది కాబట్టి ఏమైనా ఏడుస్తుందేమో అనుకున్నాము. ఇంకా చూద్దాం ఏడుస్తుందో లేదో అనేసి. ఇంకా మధ్యలో అయితే ఇక్కడ గేట్ దగ్గర మాకు టైం అంతా పోతుంది అనమాట. ఒక్కొక్కసారి త్రీ ట్రైన్స్ ఫోర్ ట్రైన్స్ అట్లా వెళ్ళిపోతాయి. ఏదైనా మూవీ టైంకి వెళ్ళినప్పుడు, ఒకసారి అయితే రోబో సినిమాకి వెళ్ళినప్పుడు అయితే సగం టెన్ ట్వంటీ మినిట్స్ అయితే మిస్ అయిపోయామన్నమాట. అదే కొంచెం భయంకి మేము ముందే బయలుదేరిపోతాం. మాకు టూ టూ ట్వంటీకి షో అయితే మేము వన్ ఓ క్లాక్కే మేము బయలుదేరేసాము. కొంచెం భయం అనమాట, ఒక ఎక్స్పీరియన్స్ జరిగిందనేసి. ఇంకా ట్రైన్ దేవుడి దయ వల్ల ఒకటే ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా తీస్తారనమాట గేటు. ఇంకా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఆ ట్రైన్ వస్తుంటే మరి ఏ పాప క్లాప్స్ కొట్టిందనమాట, తనకి ఇష్టం అట్లా ట్రైన్ పోయేటప్పుడు. ఇంకా వచ్చేసాము థియేటర్కి. మా అక్క కూడా జాయిన్ అయిపోయింది అనమాట, తను అటు నుండి వచ్చింది వాళ్ళ ఇంటికాడ నుండి. ఇంకా మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం మూవీ కోసం. ఇన్ని రోజులు అయితే ప్రీవియస్గా ఉన్న రోజులు అయితే బయటనే వెయిట్ చేయడం, బట్ ఇప్పుడు లేడీస్కి అలో చేశారండి లోపల వెయిట్ చేయాలనేసి. కొంచెం మంచిగా అనిపించింది. అక్కడ నేను చూపించిన ప్లేస్ అయితే నా ఫేవరెట్ స్పాట్ అనమాట. ఏ మూవీకి వెళ్ళినా మేము ఇదే థియేటర్కి వస్తాం, ఇదే బాగుంటుంది. అండ్ అక్కడ ఖచ్చితంగా ఫొటోస్ తీసుకోకుండా అయితే నేను ఉండను అనమాట. ఖచ్చితంగా నేను ఫొటోస్ అయితే తీసుకుంటాను. ఇంకా మంచిగా అనిపిస్తుంది, అది అది పోవట్లేదు అనమాట, తగ్గేదేలే అన్న ఫీలింగ్. సో మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది ఇంకా. సో మేమైతే ఏం చేస్తామంటే బాల్కనీ టికెట్స్ బుక్ చేసుకున్నామండి గోల్డ్లో. బట్ మాకేమనిపించింది అంటే ఒక టీవీ చూసిన ఫీలింగ్ వచ్చిందనమాట. దగ్గర నుండి చూస్తేనే ఆ స్క్రీన్ ఎంజాయ్ చేయగలుగుతాం, అంటే ఇప్పటి నుండి అట్లా చేసుకోవాలనేసి అనిపించింది. సో బాల్కనీ అద్దనేసి ఫిక్స్ అయిపోయాము ఈ నుండి అనమాట. ఇంకా మూవీ విషయానికి వచ్చేస్తే మాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి మూవీ. సో ఇంకా లాస్ట్ ఆ క్లైమాక్స్ బాగుంటేనే మనం బయటకు వచ్చినప్పుడు మూవీ బాగుందా లేదా అనేది డిసైడ్ అయిపోతుంది కదా. మేమైతే ఆ థాట్లోనే ఉన్నామన్నమాట. జాతర సీక్వెన్స్ చూసినప్పుడు మాత్రం కన్ను ఆర్పకుండా చూసాము. అల్లు అర్జున్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఎంత బాగున్నాయో అసలు. నిజంగా ఆయనలో దేవుడు వచ్చి పూనకం వచ్చి చేసినట్టు చేశాడు. ఎక్స్ప్రెషన్స్, ఆ మాస్ యాంగిల్, ఈ లెవెల్ ఎక్స్ప్రెషన్స్ యాంగిల్ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. కళ్ళకి ఒక నిండుగా విజువల్ ఎఫెక్ట్స్ అయితే చాలా చాలా మస్తు అనిపించింది నాకైతే. సూపర్గా నచ్చింది మూవీ. చూడని వాళ్ళు ఖచ్చితంగా చూడండి.
హాయ్, మూవీ ఎట్లుంది? సూపర్. మాకైతే ఫుల్ నచ్చేసింది మూవీ. టాటా.
హలో గాయ్స్, ఇంటికి వచ్చేసామండి. సో థియేటర్ నుండి బయటకు వచ్చేసరికి మొత్తం చీకటి అయిపోయింది. ఆ, నేను అనుకున్నాను కనీసం కొంచెం అన్నా వెలుతురు ఉంటుందేమో అనుకున్నాను, కానీ మొత్తం చీకటి అయిపోయింది. అసలు ఈ పాన్ ఇండియా మూవీ ఏంటో అండి, అన్నీ పాన్ ఇండియా మూవీస్. ఇప్పుడు కల్కి సినిమా అయినా చాలా చాలా లెంత్ ఉంటుంది కదా, త్రీ అవర్స్ దాటే ఉంటున్నాయి సినిమాలు. ఫైవ్కి రావాల్సిన వాళ్ళని సిక్స్కి బయటకు వచ్చామంటే ఎంత లెంత్ ఉందో మూవీ. కానీ మూవీ అయితే అద్దరిపోయింది అసలు. చాలామంది స్టోరీ లేదంటున్నారు, స్టోరీ లేకపోయినా దాన్ని తీసుకెళ్ళిన విధానం చాలా చాలా బాగుంటుంది. అబ్బా, ఎస్పెషల్లీ ఆ లాస్ట్ ఫైట్ మాత్రం వేరే లెవెల్ ఉండింది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది. ఆ లాస్ట్ ఫైట్ కోసం మళ్ళీ వెళ్ళొచ్చు మూవీకి, అట్లా బాగుంత బాగుందనమాట. సో సెకండ్ హాఫ్ అయితే అస్సలు ఇంత కూడా బోర్ ఫీలింగ్ రాదు, ఎంత మంచిగా ఉందంటే నాకైతే బాగా నచ్చింది అనమాట మూవీ పర్సనల్గా. సో డ్యాన్స్ వైజ్గా కానీ అన్నీ బాగున్నాయండి, అసలు చాలా నచ్చిందనమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి నాకు తెలిసి టైం వచ్చేసి టైం వచ్చేసి సెవెన్ అవుతుంది కరెక్ట్. మేము ఇంట్లో నుండి బయటకు వెళ్ళింది ఎప్పుడంటే వన్ ఓ క్లాక్ వెళ్ళాం, సెవెన్ అయింది. బయటనే సెవెన్ అవర్స్ అయిపోయింది అనమాట మూవీకి వెళ్ళడానికి వెళ్తే. ఇట్లా జరిగిందనమాట ఈ డే వచ్చేసి. ఇంకా ఏమన్నా తినేసి పడుకోవాలన్నమాట. సో మంచిగా వర్త్ అనిపించిందండి మూవీకి, చాలా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో ఈ మాస్ యాంగిల్ ఏ మూవీలో కనిపించడం అనమాట, చాలా మంచిగా అనిపించింది. సో హోప్ ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. But thank you for watching all. Bye guys, good night, take care.